థౌజండ్కి త్రీనా? Okay. Any tops triple nine, co-ord sets triple nine.
Hey guys, welcome back to my channel. Thumbnail చూస్తే మీకు అర్థమైపోయి ఉండాలి. ఎస్, మేము మొగల్రాజ్పురం విజయవాడ మధు గార్డెన్స్లో స్టాల్ అయితే పెట్టాము. జనశిక్షణ సంస్థ వాళ్ళు ఒక మంచి ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తూ మహిళా ఉత్సవ్ అనే ప్రోగ్రామ్ని ఇంట్రడ్యూస్ చేశారు. దీనివల్ల ఎక్కువ లేడీస్ బిజినెస్ని ఎక్స్ప్లోర్ చేయడానికి ఇట్లాంటి స్టాల్ అయితే ఏర్పాటు చేస్తారనమాట. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ చాలా స్టాల్స్ ఉన్నాయి, రండి చూద్దాము. చూసారా, ఇవన్నీ కూడా చాక్లెట్స్, హోమ్ మేడ్ చాక్లెట్స్ అనమాట. అసలు ఎంత క్యూట్గా ఉన్నాయంటే కళ్ళు మూసుకొని తినొచ్చు. నేను మా బాబుకు కూడా తీసుకున్నాను. ఇది వాళ్ళ మెనూ లిస్ట్, కస్టమైజేషన్ చేస్తారంట. అన్నీ కూడా చాక్లెట్స్, బ్రౌనీస్, కేక్స్ అన్నీ ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది కస్టమైజేషన్ చేస్తారంట వీళ్ళు.
Cookies, chocolate కుకీసా? బ్రౌనీ, లండన్ ఆల్మండా? అన్నీ హోమ్ మేడేనా? బ్రెడ్ కూడా హోమ్ మేడేనా?
అది బ్రెడ్ కాదండి, కేక్, tea time cake.
కేకా? Okay okay okay. So all cakes. Customization చేస్తారా? ఓకే. డాడీ
సో ఇవి వచ్చేసి అన్ని జూట్ బ్యాగ్స్ అన్నమాట, చేతులతో కుట్టినవి. ఇవి కూడా బాగున్నాయి, మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఇటు సైడ్ నైటీలు, ఈ నైటీలు అయితే ఫైవ్ హండ్రెడ్కి త్రీ అంటండి. ఇవి వచ్చేసి హెయిర్ ప్రోడక్ట్స్. ఇవైతే చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, అసలు చేతిలో అలా పట్టుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. అండ్ మంచి మంచి జ్యువెలరీ ఐటమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. జ్యువెలరీ, ఎవ్రీ వన్ జ్యువెలరీ చూస్తే అసలు అలా ఆగిపోతారు. వీళ్ళ దగ్గర మంచి కలెక్షన్ ఉంది, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇటు సైడ్ వచ్చేసి చూసారా, ప్రజెంట్ వ్యాలంటైన్స్ డే కదా, సో మంచి మంచి క్యాండిల్స్ అనమాట. జస్ట్ అలా తీసుకొని మీరు ఆ క్యాండిల్ని గిఫ్ట్గా ఇచ్చేసేయచ్చు. అండ్ వీళ్ళ దగ్గర క్యాండిల్స్ అనే కాదు, చాలా టాయిలెట్స్ క్లీనర్, వాషింగ్ క్లీనర్ అన్నీ ఉంటాయి. ఒకసారి వచ్చి విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది అనమాట అసలు ఎంత బాగున్నాయి అంటే ఇక్కడ.
గీనా
అవును మేడం.
ఎంత పడుతుంది KG?
K G six fifty.
Six fifty.
నెయ్యి కేజీ సిక్స్ ఫిఫ్టీ పడుతుందంటండి, రీజనబుల్ ప్రైజే. బయట seven hundred seven hundred eight hundred అట్లా కూడా అమ్ముతున్నారు. ఇవైతే పికిల్స్ అనమాట. మంచి గట్టి పోటీనే ఉందిలేండి మనకి స్టాల్లో పికిల్స్ దగ్గర అండ్ స్నాక్స్ దగ్గర. స్నాక్స్ ఎవరు పెట్టలేదు, బట్ పికిల్స్ అయితే పెట్టారు. సో అగైన్ నైటీలు, ఇవి కూడా బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్. ఇవి కూడా పొళ్ళు, కారపొళ్ళు, వీళ్ళు రోట్లతో దంచిన వంట, పసుపు, అండ్ అలాగే కుంకుమ, అన్ని పికిల్స్ అన్నీ ఉన్నాయి వీళ్ళ దగ్గర. అండ్ వన్ మోర్ జ్యువెలరీ, ఇవి బీడ్స్ జ్యువెలరీ అన్నమాట. వీళ్ళు హ్యాండ్తో ఆ దారం చేసి మరీ ఎక్కిస్తారు. వీళ్ళ దగ్గర కూడా కలెక్షన్ బాగుంది. అగైన్ నైటీలు, నైటీలు అయితే చాలా బాగున్నాయి. ఒక మూడు నాలుగు స్టాల్స్ ఉన్నాయి నైటీలు, అవి కూడా చూడండి ఒకసారి వచ్చి, అవి కూడా బాగున్నాయి. ఇది వచ్చేసి మన స్టాల్ అన్నమాట. స్టాల్ కదా, డబ్బాలు ఏర్పాటు చేసాము ప్యాకెట్స్ కాకుండా. అండ్ అన్ని స్నాక్ ఐటమ్ పెట్టాము, డ్రై ఫ్రూట్ లడ్డు, అరిసెలు, మైసూర్ పాకు, రిబ్బన్ పకోడీ, మనకి అన్ని స్నాక్ ఐటమ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ స్టోర్ అండి. అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. ఆ ఫ్యాబ్రిక్స్తోనే stitching చేసిన ఫ్రాక్స్ కూడా వీళ్ళ దగ్గరే ఉన్నాయి.
Dress material aunty ఇది.
క్లాత్ అయితే నిజంగా చాలా బాగుంది. నేను టచ్ చేసి చూశాను కాబట్టి చెప్తున్నాను. నేను డెఫినెట్గా వీళ్ళ దగ్గర తీసుకుంటాను నా స్టాల్ అయిపోయేలోపు. ఎనీ కుట్టించిన ఫ్రాక్ అయితే ఫోర్ ఫిఫ్టీ చెప్తున్నారు మేడము. అండ్ మెటీరియల్ అది క్లాత్ తీసుకోవాలన్నా కూడా రీజనబుల్ ప్రైస్లోనే చెప్తున్నారు. అండ్ మంచి కలెక్షన్. మీకు ఇంకేదన్నా కావాలి అన్నా వీళ్ళే కస్టమైజేషన్ చేసి ఇస్తారు. వీళ్ళది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. వచ్చి మీరు చూసి మీరు కావాలంటే వీళ్ళ దగ్గర కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. సో ఫ్యాబ్రిక్ స్టోర్ పక్కనే లంగాలు అవి ఉన్నాయి. అండ్ దాని పక్కన జూట్ బ్యాగ్స్ అనమాట. ఆంటీ గారు మేక్ చేసినవి, కలంకారీ క్లాత్తో కుట్టినవన్నమాట. అసలు నిజంగా చాలా బాగున్నాయి. ఈ కలెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో ఇవి వచ్చేసి కలంకారీ నైటీస్. ఇప్పుడు దాకా నార్మల్ నైటీస్ చూసాం కదా, ఇవి కలంకారీ క్లాత్ తీసుకొని వీళ్ళు కుట్టించి ఇక్కడ పెట్టారనమాట. అసలు నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను రియల్లీ, ఎందుకంటే కలంకారీ డ్రెస్సులు చూసాను, శారీస్ చూసాను, బట్ కాటన్ కలంకారీలో ఇట్లా నైటీలు కూడా చూడటం ఇదే ఫస్ట్ టైము. నేను ఇంతవరకు యూజ్ చేయలేదులేండి, అది వేరే విషయం.
స్టార్టింగ్ ప్రైస్ శారీ ఎంత? ఒక మంచి చీర చూపించండి మా సబ్స్క్రైబర్లకి.
Six hundred
six హండ్రెడా? ఏమేమి ఉన్నాయి? కాటన్, సిల్క్, జార్జెట్ ఉందా?
జార్జెట్ ఉంది, చందేరి ఉంది, డ్రెస్ మెటీరియల్స్, శారీస్
డ్రెస్ మెటీరియల్ శారీసా?
అన్ని రకాలు. జార్జెట్ శారీస్ ఉన్నాయి, జార్జెట్ డ్రెస్ మెటీరియల్ ఉన్నాయి, మల్మల్ కాటన్ ఉంది, printed cotton, batik saris, hand print saris all.
ఓకే. Starting price ఎంత ఉంది?
Six
Six hundred. Last?
last వచ్చింది మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి, టూ త్రీ హండ్రెడ్ వరకు, టూ త్రీ థౌజండ్.
ఓకే. ఇది బాగుంది శారీ,
అది మల్మల్ కాటన్,
మల్మల్ కాటన్ అంట, చాలా బాగుంది.
అదైతే థౌజండ్.
థౌజండా?
సో విన్నారు కదా, థౌజండ్ రూపీస్ అంట శారీ. సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంది. వీళ్ళ దగ్గర మంచి కలెక్షనే ఉంది. అండ్ ఇటువైపు చూస్తే hand made clips, rubber bands, invisible chains, bangles, అసలు ఒక్కటి కాదు. మీరు ఇక్కడికి ఒకసారి వచ్చి విజిట్ చేయండి, మీకు చాలా అంటే చాలా బాగా నచ్చుతాయి ఇవన్నీ. శారీస్, చిన్నపిల్లల ఫ్రాక్స్ చాలా బాగున్నాయి ఇవి కూడా.
హోమ్ మేడ్ సోప్సా? హోమ్ మేడా? ఓకే.
సో ఇవి వచ్చేసి చెట్టు పెంచుకోవడానికి విత్తనాలు అన్నమాట. చుక్కకూర, పాలకూర, అట్లా చిన్న చిన్న విత్తనాలు మనం ఇంట్లో చెట్లు నాటుకోవడానికి పనికొస్తాయి. దానికి సంబంధించినవి కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి డిష్ వాష్లు అన్నమాట. బట్టలు ఉతికేవి, అంట్లు తోమేవి, టాయిలెట్స్ క్లీనర్స్, పినాయిల్.
థౌజండ్కి త్రీనా? Okay. Any tops triple nine, co-ord sets triple nine, two piece sets అంటే three piece two piece. Okay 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 three piece sets triple Naina? Okay okay. So pant, chunni, top. Okay.
ఇవి వచ్చేసి మనము హ్యాండ్మేడ్తో చేసిన ఫ్రేమ్స్ అన్నమాట. వీళ్ళ దగ్గర కస్టమైజేషన్ కూడా ఉంది, ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఇవి వచ్చేసి మట్టి పాత్రలు, చిన్న చిన్న కూజాలు, దీపారాధనవి. అండ్ ఇవి వచ్చేసి సోప్స్.
క్యాండీసా?
సోప్స్.
సోప్స్ ఏనా? భలే డిజైన్ చేశారు. ఫస్ట్ నేను క్యాండీస్ అనుకున్నాను చూసి. బుట్ట బాగుంది.
Soaps natural herbal.
Okay, different different ఫ్లేవర్సా?
అన్ని. ఇది నీమ్, నీమ్ ఇది.
ఓకే.
నీమ్ మంచి నీమ్ పౌడర్ పౌడర్స్, దాని ఆయిల్, అన్ని ఎసెన్షియల్ ఆయిల్స్. ఫ్రాగ్రెన్స్ ఆయిల్స్ అస్సలు వేయకూడదు.
ఓ అవును.
స్కిన్ పరంగా మన స్కిన్ బ్రైట్నింగ్కి, మన స్కిన్ హెల్తీగా ఉండాలంటే ఖచ్చితంగా ఎసెన్షియల్ ఆయిల్సే వేసుకోవాలి. సో అన్ని ఎసెన్షియల్ ఆయిల్స్ వేసుకునే చేసినాయి అన్నమాట. ఇదేమో rose rose dry rose powder అంతా వేసి, వెనక కూడా డ్రై పెటల్స్ వేసే జస్ట్ ఊరికే.
ఉమ్.
ఇవంతా ఏమో హనీ, అది అలోవెరా ఇవన్నీ.
ఇది వచ్చేసి వన్ మోర్ జ్యువెలరీ కలెక్షన్. అసలు జ్యువెలరీ కలెక్షన్ అయితే నేను చెప్పలేను, మాటలు చెప్పలేను, అంత బాగున్నాయి. ఒక్కొక్కరి దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. మీరు నచ్చి ఎక్కడ కావాలంటే అక్కడ పర్చేస్ చేయొచ్చు. చోలీలు కానీ, బ్యాంగిల్స్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, అన్నీ ఒకటేలాగా కూడా లేవు. అండ్ ఇది చూసారా అసలు అసలు నాకు తెలిసి స్టాల్లో ఇది హైలైట్. ఈ మామగారికి నిజంగా చేతులెత్తి మొక్కాలన్నమాట. ఇవన్నీ కూడా కూర్చొని ఓపిక్గా చేత్తో చేస్తారు. అసలు నిజంగా మామగారికి ఓపిక చెప్పుకోవాలి. అన్నీ బాగున్నాయి. దేవుడి బొమ్మలు, అమ్మవారు, వెంకటేశ్వర స్వామి, కుర్చీలు, చేపలు, అన్నీ. ఉయ్యాల చూసండి, చిన్ని బుజ్జి ఉయ్యాల.
దేవుడిది. అన్నీ బాగున్నాయి ఆవిడ దగ్గర. కలిపి ముగ్గురు చేసుకుంటారంట, బట్ ఇక్కడ మన స్టాల్లో మాత్రం ఆవిడ ఒక్కళ్ళే చేస్తారు. ఈ పెద్ద మనిషి స్టాల్ చేసుకోమంటే ఏంటో గడ్డం గీరేసుకుంటున్నాడు. That's all today for video guys. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కంటెంట్ నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇట్లాంటి మాకు ఇట్లా హా స్టాల్ పెట్టుకున్న మహిళలకి కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thanks for watching. Bye bye.